శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఈ జన్మకీ తృప్తి చాలు. రచించిన వారు విశ్వనాథ రమాగారు. కథ విందాము. ఆ ఉత్తరం పదే పదే చదివిన శ్రీధర్లో ఏళ్ల తరబడి అనుభవిస్తున్న మానసిక వేదన, నిరాశ రెక్కలొచ్చి ఎగిరిపోయినట్లు అనిపించింది. గుండెలో జలపాతాల్లో పొంగి పొరలుతున్న అమృతధారలు, గతించిపోయిన జ్ఞాపకాల అవశేషాలతో అనుక్షణం అంతరాత్మతో ఘర్షణ అనుభవిస్తున్న మనసు, మబ్బుల జల్లుల మధ్య సేద తీర్చుకుంటున్న అనుభూతితో అతడు ఉక్కిరిబిక్కిరయ్యాడు. అంతలోనే ఏదో సందిగ్ధత, ఆ గదిలో పేరుకుపోయిన నిశ్శబ్దం తాలూకు సెగ క్రమంగా అతన్ని కమ్మేసింది. అసలెందుకిలా జరిగింది? ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని ఏనాడైనా ఊహించాడా? ఇప్పుడేం చెయ్యాలి? కసిగా కరిగిపోతున్న కాలంలో ప్రతి క్షణం తాను చేసిన తప్పుకి కుమిలిపోతూ మంగళ స్మృతులను నెమరు వేసుకుంటూ శిలలా జీవితం సాగిస్తున్నాడు. ఆ రూపం కళ్ల ముందు మెదిలితే చాలు హృదయాంతరాళంలో ఏదో ప్రశాంతత. మళ్ళా ఇన్నాళ్లకి ఆ దేవత ప్రత్యక్షమవుతోందని తెలిసినప్పుడు ఒక పక్క సంతోషం అవధులు దాటుతున్నా మరొక పక్క వేల కొలది ప్రశ్నలు వటవృక్షాలై ఊడలతో శరీరాన్ని పొడుస్తున్నాయి. అవును, చుట్టూ ప్రపంచానికి ఏం సమాధానం చెప్పగలడు? మాస్టారు దేవుడు లాంటివారు. అతని చల్లని చూపు మా పిల్ల మీద పడితే చాలు వాళ్ళు ఉన్నతులవుతారు అంటూ ఎందరో పొగుడుతూ ఉంటే హృదయాంతరాళంలో ఏదో ఆక్రోశం. ఆఖరికి అందరి సమక్షంలో తాళి కట్టిన అపర్ణ కూడా అనురాగపూరిత వదనంతో తనను దేవుళ్లా కొలుస్తూ ఉంటే నేను దుర్మార్గుణ్ణి అంటూ గతం తాలూకు చేదు స్మృతుల్ని బయటపెట్టి కరడు కట్టిన మనోవేదన కడిగేసుకోవాలి అనిపించింది. కానీ గొంతుకి మనసుకి ముడిపడ్డ తెరలు బిగుసుకోవడంతో ఏదీ చెప్పలేకపోయేవాడు. కానీ ఆనాటి వాస్తవాన్ని ఇప్పుడు బయటపెట్టక తప్పదు. అంతవరకు జరిగిపోయిన జీవితంలో ఎవర్నీ మభ్యపెట్టలేదు. ఏదో శక్తి తనని ముందుకు నడిపించింది. ఇప్పటి పరిస్థితి దృష్ట్యా గతమంతా అపర్ణ ముందు ఉంచాలి. సముద్రమంత అభిమానాన్ని కళ్లల్లో నింపుకుని తనను ఆరాధించే అపర్ణ తన అర్ధాంగి కావడం గొప్ప అదృ అదృష్టమేమో. దేనికి ఆమె ప్రశ్నించదు. భర్తకి తగ్గట్టుగా ప్రవర్తించడం తన కర్తవ్యంలా భావిస్తుంది. చాలామందిలా ఆమెని శాసించడం, ఆధిక్యత ప్రదర్శించడం అనేది తనెరగడు. తనకుగా తను కొన్ని పరిమితులు ఏర్పాటు చేసుకున్నాడు. కొడుకు ప్రకాష్ పుట్టాక మరీ ముభావంగా మారిపోయాడు. ఏర్పాటు చేసుకున్న సరిహద్దుల మధ్య జీవితం సాఫీగా సాగిపోయింది. నీడలా వెంటాడే జ్ఞాపకాల చప్పుళ్లు వింటూ నిస్తేజంగా శూన్యంలోకి చూస్తూ ఉంటే అనిపించేది, ఈ గుండె నిండా ఉన్న అశాంతిని ఎవరైనా తోడేస్తే బాగుండును అని.
అవ్యక్తమైన ఆ బాధ నుండి విముక్తి కలిగితే చాలని. కానీ ఇది సాధ్యమయ్యే పనా? మరి ఇప్పుడు ఈనాటికి మంగళ దగ్గర నుండి ఉత్తరం. కడుపులో కాయ తొలగించడానికి ఆపరేషన్ అవసరమని, అందరినీ వదిలి ఏకాకిలా బ్రతుకుతున్న తనకు అండగా ఎవరూ లేరని, పదిహేను రోజులు మీ ఇంట్లో ఉండటానికి అనుమతి కావాలని ప్రాధేయపడుతూ రాసింది. ఒక్కసారిగా శ్రీధర్లో ఏదో నిస్సత్తువ ప్రవేశించింది. నాటి స్మృతులు కళ్ల ముందు తారసలాడాయి. పెద్దల సమక్షంలో కాకపోయినా పంచభూతాల సాక్షిగా ఆమె మెడలో తాళి కట్టాడు. ఆరు నెలలు కాపురం చేశాడు. తరువాత విధి తమిద్దరి జీవితాలతో దారుణంగా ఆడుకుంది. పెను తుఫానులా ఇద్దరిలో విషజ్వరాలు ప్రవేశించాయి. ఎవరికీ తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని కన్నవాళ్లని వదిలి దూరంగా వచ్చేశాక కూడా తమలో పిరికితనం, భయం చావలేదు. జ్వర తీవ్రత వల్ల కృంగి కృశించిపోతున్న తరుణంలో తన కళ్ల ముందు ఫ్రెండ్ సత్యం ఆప్తుడిలా కనిపించాడు. వెంటనే అతనికి ఉత్తరం రాశాడు. క్రమంగా దారుణమైన సంఘటనలు వెల్లువలా వచ్చిపడ్డాయి. సత్యం వస్తూనే చెప్పాడు తన ఇంటి పరిస్థితులు. చెల్లెలి పెళ్లి కుదిరిందని, ఆ పెళ్లి చేయాలంటే తన పెళ్లి ద్వారా వచ్చే కట్నం తల్లిదండ్రులకి ముఖ్యమని, తన వివరాలు తెలియకపోవడంతో తండ్రి మంచం పట్టాడని, వెంటనే ఇంటికి రమ్మనమని అతని అభ్యర్థన. అవన్నీ విన్నాక తను మరీ కృంగిపోయాడు. అంతా విన్న మంగళ మనోనిబ్బరం కళ్లల్లో ప్రతిఫలిస్తూ ఉండగా అంది, నాతో ఉన్నన్నాళ్ళు మీకు మనశ్శాంతి లేదు. ఈ ఆశ్రమ పాఠశాలలో టీచర్గా నా బతుకు నేను బతకగలను. కష్టాల్లో ఉన్న మీ వాళ్లను ఆదుకోండి. ఆ మాటలకు స్తంభించిపోయాడు. త్యాగానికి కూడా ఒక హద్దుంది మంగళ. మనసా వాచా నీతో కాపురం చేస్తున్న నేను ఇంకొక పెళ్లికి సిద్ధపడలేను అంటూ బోరున ఏడ్చేశాడు. దానికామె విరక్తిగా నవ్వి అనునయంగా అంది, బాధపడకండి, మీ మనసు కల్మషం ఎరగనిది. ఇంకొకరైతే ఈ రోగిష్టి దాన్ని వదిలి ఏనాడో పారిపోయేవాళ్లు. మన సంబంధాన్ని తీయని స్మృతిగా గుండెల్లో దాచుకుంటాను. పుల్లలా మంచానికి అతుక్కుపోయిన ఆమెను వదల్లేక వదిలి పరిస్థితులకు లొంగిపోయాడు. తర్వాత అపర్ణతో పెళ్లి, జీవితం అంతా రొటీన్గా సాగిపోతోంది. అరగంట నుండి దీర్ఘ ఆలోచనలో మునిగిపోయారు. కాఫీ తీసుకోండి. కెరటాల్లా ఉవ్వెత్తున ఎగిసిపడే ఆలోచనలతో అలసిపోయిన అతడు భార్య పిలుపుకి వాస్తవంలోకొచ్చాడు. కష్ట సుఖాలు పంచుకుంటూ మమతానురాగంతో ప్రసన్నంగా కనిపించే ఆమె ముందు ఏదీ దాచాలనిపించలేదు. అన్ని కోరికలు చంపుకుని యోగినిలా బ్రతుకుతున్న మంగళను రకరకాలుగా చిత్రించాలనే భావన లేస మాత్రమైనా రాలేదు. వెంటనే ఒక నిర్ణయానికొచ్చాడతను. ఆరు బయట వెన్నెల జలపాతంలా కురుస్తోంది. గత స్మృతులతో శతాబ్దాలుగా తడిసిన శిల్పంలా శ్రీధర్ అంతా అపర్ణకి చెప్పి చివరిగా అన్నాడు, ఆమెకు నేను తప్ప చెప్పుకోదగ్గ వాళ్ళెవ్వరూ లేరు. ఆలు మగలుగా జీవితాన్ని పండించుకునే మధుర క్షణాల్ని విషమ పరిస్థితులుగా మార్చాడు భగవంతుడు. కానీ ఒకరి కోసం ఒకరు పుట్టినట్లుగా సేవ చేసుకుని అభిమానాన్ని పంచుకునే ఆ క్షణాలు అపూర్వమైన అపూర్వమైనవి అని అనిపిస్తుంది. ఇప్పుడు ఆమె కడుపులో కాయ తొలగించుకోవడానికి ఈ ఊరొస్తోంది. నేను పక్కనుంటే కొండంత తృప్తిగా ఉంటుందని రాసింది. కృతజ్ఞత ఊపిరిగా చేసుకున్న ఆమె సహాయం చేసిన వాళ్ళని మరువదు. ఆమె మీదున్న అభిమానం, ఆరాధన నా గుండె లోతుల్లో చెరగని సంపదలా నిక్షిప్తమయ్యాయి. అందుకే జరిగిపోయిన గతాన్ని నీ ముందుంచుతున్నాను. నిర్దాక్షిణ్యంగా కసాయి కాలానికి వదిలేసిన ఆమె గురించి అనుక్షణం బాధపడుతూనే ఉన్నాను. ఇప్పుడు ఆమెకు చేసిన సహాయం వల్ల నాకు మనశ్శాంతిగా ఉంటుందని సందిగ్ధంగా ఆమె వైపు చూశాడతను. బయట వరండా గట్టు మీద కూర్చున్న అపర్ణ మొహం మీద పాలవెన్నెల స్వచ్ఛంగా మెరుస్తోంది. లోయలోంచి వచ్చినట్టుగా ఉన్న అతని మాటలకి సన్నగా వణికిందామె. ఎన్నేళ్లుగానో సాగిపోతున్న వైవాహిక జీవితంలో అతన్ని ఏనాడూ శంకించలేకపోయింది. కారణం సరళ స్వభావంతో అందరినీ ఆకట్టుకోవడమే. అప్పుడప్పుడు గంభీరంగా కనిపించే ఆ వదనం వదనం వెనుక సన్నటి బాధ దోబూచులాడినా ఎందుకో అర్థం చేసుకోలేకపోయింది. కాని ఇప్పుడు తెలుస్తోంది. ఆమె స్మృతులు తలుచుకుంటున్నప్పుడు అతని కళ్లల్లో కనిపించే అనిర్వచనీయమైన అనురాగపు పొరల తాలూకు మెరుపుల వల్లరి. ఆ బంధం ఎంత అద్వితీయమైంది. కాకపోతే అతడు ఎందుకిలా స్పందిస్తాడు? ఆ బంధం ఎంత అద్వితీయమైంది కాకపోతే అతడెందుకిలా స్పందిస్తాడు? ఒక్కసారిగా అపర్ణలో సన్నటి కదలిక. మెల్లగా గొంతు విప్పిందామె. డబ్బు, బంధుజనం ఉన్న వాళ్ల గురించి అందరూ పట్టించుకుంటారు. అనుభవాల రాపిడిలో అట్టడుగున నలిగిపోయే వారి శ్రేయస్సు ఎవ్వరికీ అక్కర్లేదు. ఇన్నాళ్ళు మనిద్దరి మధ్య ఆవిడ ప్రస్తావన రాలేదు. మీకు మనశ్శాంతినిచ్చే ఏ పనైనా కాదంటానా? వెన్నెల వెలుగులో నైట్ క్వీన్ సువాసనల మధ్య ఆమె పలుకులు శ్రీధర్లో కోటి సితారలు మ్రోగించాయి. మళ్లీ హృదయాంతరాళంలో సందిగ్ధత. అపర్ణ, ఏ స్త్రీ కూడా భర్తతో సంబంధం పెట్టుకున్న వ్యక్తిని చూడాలని, సేవ చెయ్యాలని, కనీసం మాట్లాడాలని కూడా అనుకోదు. కానీ ఈ పరిస్థితుల్లో నీకు పూర్తిగా నిజం చెప్పడమే మంచిదనిపించింది. నా మాటల్లో అభ్యర్థన, ఆజ్ఞలు లేవు. ఆమెలాగే ప్రాధేయపడుతున్నాను. అతని వైపు కలవరంగా చూసిందామె. తర్వాత అంది, మీ భార్యగా నన్ను కూడా సగటు స్త్రీలా భావిస్తున్నారా? మంగళ గురించి చెప్పాక ఎలాంటి తుఫాను ఎదుర్కోవాల్సి వస్తుందోనని భయపడ్డ శ్రీధర్ నమ్రతతో కూడిన ఆమె జవాబుకి, సహృదయతకు లోలోపలే జోహార్లర్పించాడు. పదిహేను రోజుల తర్వాత పౌర్ణమి పరుచుకున్న అందాలను కిటికీలో నుంచి గమనిస్తున్న మంగళ ఏవో గుర్తుకొచ్చినట్లు శ్రీధర్ మొహంలోకి ఆత్రంగా చూస్తూ అంది, రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాను. మరి ఉండమని బలవంతం చేయొద్దు. ఇప్పటికే మీరు కురిపించిన మమతానురాగంతో తడిసిపోయాను.
ఇప్పటికీ ఎన్నోసార్లు ఆ మాట చెప్పావు. కొత్త విషయాలు చెప్పకూడదా? మంగళ తల నిమిరాడతను. నిండు చంద్రోదయంలా నమ్మిందామె. అంతటా స్వచ్ఛత వెల్లివిరిసిన ఆ పాఠశాల నుండి త్వరలో రిటైర్ అవుతాను. ఇన్నాళ్లు నన్ను అమితంగా అభిమానించే పిల్లలు టీచర్ల మధ్య ఉండటం వల్ల ఒంటరితనం తెలిసేది కాదు. ఇక ముందు ఎలా గడవటమనేదే సమస్య. చస్తో చావలేక బ్రతుకుతో రాజీ పడలేక ఇలా ఎప్పటికో జీవితం ముగిసిపోతుంది అనుకున్నాను. కానీ మీ ప్రేమ మందిరంలో నాకింకా చోటుందని తెలిసాక అమృతపు ధారలతో గుండె నిండిపోయింది. ఈ తృప్తితో ఆనాటి తీయటి స్మృతుల మేలు కలయికతో శేష జీవితాన్ని గడపగలను అనే ధీమా ఏర్పడింది. నేను బ్రతికున్నా పోయినా నా గురించి ఆలోచించే మనసుందనే భావన ఎంత తీయగా ఉందో. ఈ జన్మకి అదృష్టం చాలదు. అవేం మాటలు మంగళ, ఇది నా కర్తవ్యం చలించిపోతూ అన్నాడు శ్రీధర్. కొన్ని నిమిషాలకే ఆమె నిద్రలోకి జారుకోవడం చూసి టీపాయ్ మీదున్న శాలువా తీసి కప్పాడు. పసి పిల్లల ఒద్దికగా పడుకున్న మంగళని చూస్తూ ఉంటే అతని హృదయాంతరాళంలో ఏదో తృప్తి. తాను కోరుకున్నట్లుగానే ఆపరేషన్ సవ్యంగా జరిగింది. అపర్ణ కంటికి రెప్పలా ఆమెను చూసుకుంది. తోబుట్టువుకి సేవ చేసినట్లుగా వేళకి అన్నీ అమర్చిపెట్టే అపర్ణని చూసి లోలోపలే ఆశ్చర్యపోయేవాడు. కానీ రెండు రోజుల క్రిందట వచ్చిన కొడుకు ప్రకాష్ మాటలు విన్నాక ఆమెలో ఏదో గంభీరత. ఇంజనీర్గా బాంబేలో సెటిల్ అయిన ప్రకాష్ ఎప్పటినుంచో తమిద్దరినీ పిలుస్తున్నాడు. తనకక్కడ పెద్ద క్వార్టర్ ఇచ్చారని, వృద్ధాప్యంలో కొడుకు దగ్గర ఉండటమే మంచిదని మరీ మరీ చెప్పాడు. ఏమిటో ఏ ప్రదేశంలో ఉన్నా తన జీవితంలో మార్పుండదు. పుస్తకాలు చదువుతూ గతం తాలూకు జ్ఞాపకాల్ని నెమరవేసుకుంటూ కాలం గుర్రంలా పరిగెడుతూ ఉంది. ఒక్కసారిగా అతని ఆలోచనలు మంగళ మీదకు మళ్ళాయి. స్త్రీలలో కారుణ్యమంతా ఆమెలో నిండి ఉందా అనిపిస్తూ ఉంటుంది. అపర్ణని చూసి రేణువంత అసూయ కూడా చెందకుండా స్నేహితురాల్లా ఎంత ఆత్మీయంగా మాట్లాడింది. ఈ ఐశ్వర్యాన్ని సుఖాన్ని అనుభవించలేకపోయాను అనే బాధ లేకుండా మళ్ళా తనున్న చోటికే వెళ్ళిపోతానంటోంది. అందుకే కాబోలు ఆ త్యాగమయ స్మృతుల నుండి ఎప్పటికీ బయటపడలేకపోతున్నాడు. కాని ఒక్కటి మాత్రం నిజం, పూర్వంలా ఇప్పుడు తనలో ఎలాంటి అశాంతి లేదు. గుండెలో కొండంత తృప్తి. వ్యక్తిగతంగా సమాజపరంగా అంతర్మథనాన్ని ఇక ముందు అనుభవించడు. తనలో కపటం లేనప్పుడు ఒకరికెందుకు భయపడటం? ఇక ముందెప్పుడైనా ఆమెకు సహాయం చేయగలడు. ఈ జన్మకి తృప్తి చాలదు. ఆ ఆలోచన పన్నీటి జల్లులా మనసుని తాకింది. మంగళ వైపు ప్రశాంతంగా చూసి బెడ్రూమ్ వైపు నడిచాడు. చీకటికి వెలుగుకి మధ్య ఉన్న పలుచని తెర కరుగుతున్న వేళ ఎవరో తట్టి లేపినట్లయింది శ్రీధర్కి. ఎదురుగా ప్రకాష్. అమ్మ అరగంట ముందే స్టేషన్కి వెళ్ళిపోయింది, ఈ కవర్ మీకిమ్మంది అంటూ వడివడిగా వెళ్ళిపోతున్న ప్రకాష్ని ఎన్నో అడగాలి అనిపించినా విభ్రాంతిగా చూస్తూ ఉండిపోయాడు శ్రీధర్. ఊహించని పరిణామానికి అతని ఒంట్లో సన్నటి జలదరింపు.
సేద తీర్చుకుంటున్న మనసుపై మరో పిడుగు. అపర్ణ ఎందుకిలా చేసింది? వణుకుతున్న చేతులతో కవర్ విప్పాడు. అందులో నుంచి జారిపడ్డ ఉత్తరం వైపు అతని కళ్ళు పయనించసాగాయి. శ్రీవారికి అపర్ణ రాస్తున్న మొదటి ఉత్తరం. ఎంత ఆశ్చర్యం! అవును మరి, ఇన్నేళ్లుగా మనిద్దరి మధ్య ఎడబాటనేది లేదు. అందుకే భర్త వదిలేసిన స్త్రీలను చూసినా, వితంతువుల్ని చూసినా ఒక పక్క జాలి, బాధ, మరొక పక్క మంచి మనసున్న మీ సన్నిధిలో ఉన్నాననే గర్వం కలిగేవి. కానీ క్రమంగా నాలో ఏదో పరివర్తన. పెళ్ళై సంవత్సరం తిరగకుండానే భర్తని కోల్పోయిన సుగుణ, అందరూ ఉన్న దిక్కులేని పక్షిలా ఆఫీసుల చుట్టూ పెన్షన్ కోసం తిరిగే శారదమ్మ, ఇలా ఎందరో విధి వంచితులు రోజు కళ్ల ముందు కనిపిస్తూ ఉంటే వాళ్లకి తోడుగా ఉండాలనే అభిలాష మొదలయ్యింది. ఈ సేవలో కొండంత తృప్తితో పాటు మనశ్శాంతి కూడా పొందాను. కానీ కానీ నా జీవితం కోసం ఓ అభాగ్యురాలు తన బతుకునే త్యాగం చేసిందని మీ ద్వారా విన్నప్పుడు హృదయంలో ఏదో శంకుల సమరం. నిస్సారంగా సాగిపోతున్న ఎడారి జీవితంలోనే తృప్తిని వెతుక్కుంటున్న ఆమెను చూస్తూ ఉంటే నా మనోబలం మరింతగా పెరిగింది. జీవితంలో అన్ని సుఖాలు పొందిన నాకు కావలసిందిప్పుడు మానసిక తృప్తి, విశ్రాంతి. అవి కొడుకు ప్రకాష్ దగ్గర పుష్కలంగా దొరుకుతాయి. మోడులా జీవితాన్ని సాగిస్తూ కాస్తంత ఆదరణకు, సేవకు పొంగిపోతున్న మంగళకు ఇక ముందు మీరు చేయూతనివ్వాలి. ఇది ఆజ్ఞ కాదు, మీలాగే ప్రాధేయపడుతున్నాను. ఆమె ఇక్కడే ఉండాలి. మీ సన్నిధిలో ఉంటే నాకు తృప్తి. అందుకే వెళ్ళిపోతున్నాను. అపర్ణ. చేతనా చేతనావస్థల మధ్య స్థితప్రజ్ఞుడిలా ఉన్నాడు శ్రీధర్. ఊహించని పరిణామానికి సింధూరంలా ఎరుపెక్కిన మనసులో శిఖరాన్ని తాకే ఆలోచనల వెల్లువ. సహృదయతలోనూ వ్యక్తిత్వంలోనూ ధ్రువ నక్షత్రంలా వెలిగిపోతున్న అపర్ణ అతని కళ్ల ముందు దేదీప్యమానంగా ప్రకాశిస్తోంది. ఆమె కోరిక తీరుస్తానన్నట్లుగా అతడి పెదిమల మీద సన్నటి నవ్వు. అప్పటికే బాగా తెల్లవారింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. ఈ కథ చదవడంలో ఏవైనా తప్పుంటే క్షమించండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.